హాయ్ అన్న, బిగ్ బాస్ చూస్తున్నా.
బిగ్ బాస్
బిగ్ బాస్ ఇంకా ఆ,
ఆ టైం అయితే లేదు మరి. నాగార్జున గారు తనూజని ఒక మాట అన్నారు,
ఎట్లే మరి ఎవడు ఏం చేయాలి?
ఆ,
ఆ బయట హైప్ చూసుకుంటే చాలా ఉంది తల్లి, ఏం అర్థం కావట్లేదు అన్నాడు.
ఆ.
ఆడికి డౌన్ చేస్తా బొమ్మ ఉందాడా?
ఎందుకన్నారు నాగార్జున గారు ఆ మాట?
ఏమన్నారంటే ఇంకా సంతోషం పట్టుకోలేక తనూజ తనూజ జనాలందరూ ఫ్యాన్స్ చించుకుంటున్నారా బాయ్. ఒక సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా అంత ఉండదు. తనూజ ఫ్యాన్స్ మాత్రం ఇంక మామూలుగా ఉండదు చెప్తున్నా కదా. కొంతమంది ఏంటంటే పవన్ కళ్యాణ్ కూడా లేపాలని చూస్తున్నారు. ఒకవేళ అన్నం లేపినా సరే కంపల్సరీ రన్నర్ అయ్యే అవకాశం ఉండదు.
ఓకేనా?
తనూజ మాత్రం పక్కా నాగార్జున సార్ నోటికుంటూ వచ్చిందంటే ఇంకా అంతే విన్నర్ అంతే ఇంకా పక్కా. ఎందుకంటే ఆ, జనాలు ఎక్కువ ఎవరి మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఎవరు ఓటింగ్ ఉంది కాబట్టి డిసైడ్ చేస్తారు కాబట్టి తనూజ హండ్రెడ్ పర్సెంట్ విన్నర్ అంతే ఇంకా పక్కా.
ఉమ్.
నెక్స్ట్
అంటే నాగార్జున గారు ఒకసారిగా అంత హైప్ తీసుకెళ్లారు, ఒక్కసారిగా పడేస్తారేమో అనిపిస్తుంది.
పడేయటం ఏముందన్నా, పడేయటం ఏం లేదు, కంపల్సరీ ఇంకా విన్నరే. నాగార్జున సార్ నోట్లో మాట వచ్చిందంటే ఇంక అంతే. ఆయన ఏంటంటే డైరెక్ట్ గా చెప్పుకోలేక ఇండైరెక్ట్ చెప్తున్నాడు, అమ్మా నీకు ఫ్యాన్స్ ఎక్కువ ఉంది, ఫాలోయింగ్ పెరిగిపోతుందని చెప్తున్నాడు. కంపల్సరీ ఆమె వస్తది. బట్ ఏంటంటే ఇమాన్యుయల్ కూడా పాపం టాప్ త్రీ లో ఉంటాడు, ఆయన కూడా పాపం కష్టపడుతున్నాడు.
ఉమ్.
ఫస్ట్ నుండి జనాలు ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు కాబట్టి ఆయన కూడా ఉంటాడు కంపల్సరీ.
పబ్లిక్ లో మాత్రం ఇమానీలే అంటున్నారు.
అదే అన్న, పవన్ కళ్యాణ్ అంటున్నారు, ఇమాన్యుయల్ అంటున్నారు. తనుజ ఒక్క సింగిల్ టైగర్ ఆడపులి వస్తుంది, ఆమెకే సపోర్ట్ చేయండి రా బాయ్. యూత్ అంతా బాయ్స్ అంతా ఏం చేస్తున్నారు, ఓటింగ్ లేడరా బాబు తనుజకి, ఆమె గెలుస్తుంది పక్కా.
అవి వేయరు, అవి వేయరంట.
నెక్స్ట్ అమ్మా అట్లాగే చెప్తారన్నా, కట్టు బొట్టు చీర పట్టు అన్ని చూసి అమ్మాయిలకు తెలియకుండా ఓట్లేస్తున్నా తెలుసా.
ఉమ్.
పవన్ కళ్యాణ్ ఇమాన్యుయల్ తక్కువే కానీ అమ్మాయికి మాత్రం పక్కా ఓటింగ్ వేస్తున్నారు. ఇక్కడ ఉన్న వాళ్ళు బాయ్స్ మాక్సిమం తనుజకే ఓటేస్తున్నారు.
ఇప్పుడు ప్రెసెంట్ పవన్ ఉన్నాడు ఓటింగ్ లో.
పవన్ అదే అన్న, పవన్ టూ వీక్స్ నుండి పవన్ కళ్యాణ్ లేపుతున్నారు.
ఆ
బట్ ఇంకేంటంటే ఆయన కంపల్సరీ రన్నర్ అయ్యే అవకాశం ఉంది. ఇమాన్యుయల్ కూడా పాపం ఆడుతున్నాడు కానీ బట్ ఏంటంటే జనాలు ఎక్కువ తనుజ పవన్ కళ్యాణ్ మీదే ఉంది. అది
విన్ విన్నర్ ఇమానీలు, రన్నర్ పవన్ అంటున్నారు. తనుజని తీసేశారు పక్కకి.
తనుజని తీసే అవకాశం లేదన్నా, తనుజ కంపల్సరీ ఉంటుంది.
ఉమ్.
అక్కనే చెప్తున్నాగా, ఈ వీడియో గట్ట నాలుగు సార్ దాకా వెళ్ళి ఉంటే దయచేసి ఫస్ట్ ఫస్ట్ తనుజ అని పేరు వినపడింది నేనే.
ఏ ఉమ్.
తనుజ అక్క విన్ అవ్వాలా, ఆమె కప్పు పట్టాలా, దయచేసి నాగన్ సార్ ఆమెను గెలిపించండి. జనాల సపోర్టింగ్ ఉంది, ఆమె ఆడుతుంది. ఎంత ఏడ్చినారు, ఎంత కామెంట్ చేసినా, ఎంత నెగిటివ్ చేసినా సింగిల్ గా గెలుచుకొని ఆడి ఎన్ని మాటలన్నా తట్టుకొని ఉందంటే ఆమె. ఓకే, ఇన్ని రోజులు ఇన్ని సీజన్ బిగ్ బాస్ లో ఉన్నదంటే తనుజక్కనే.
బిగ్ బాస్ చరి
ఆమె ఎంత గట్టిగా నిలబడిందంటే జనాలు అంతే.
బిగ్ బాస్ చరిత్రలో ఇప్పుడు దాకా.